తొంభై రెండవ కీర్తన ఐదవ వచనం. యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. దేవునిలో నీవు లోతైన తలంపులను మరియు గొప్ప కార్యములను కనుగొంటావు. ఆయన లోతైన తలంపులు గల గొప్ప దేవుడు. ఆయన కలిగి ఉన్న లోతైన తలంపులు మరియు గొప్ప కార్యములలో నీవు ఒక భాగము కలిగి ఉన్నావు. ఆయన యొద్ద కనిపెట్టువారు ఆయన లోతైన తలంపులను అవగాహన చేసుకున్నటకు ఎక్కువ లోతుల్లోనికి వెళ్తారు. బంగారం లాంటి ఈ భూమి యొక్క ఐశ్వర్యము భూమి లోతుల్లో నుండి త్రవ్వి తీయబడు విధంగా దేవుని యొక్క తలంపులు లేఖనములలో ఉన్నవి. ఖరీదైన నూనెలు కూడా భూమి యొక్క లోతుల్లో ఉండును. ఆ నూనె బావులు గలవారు ఈ లోకములో కోటీశ్వరులు. నీ కొరకు మరియు నీ పొరుగువారి కొరకు దేవుని తలంపులలో లోతునకు వెళ్ళినప్పుడు నీవు ఆత్మలో చాలా ధనవంతునిగా తయారవుతావు. దేవుని యొక్క లోతైన తలంపుల గనులను అబ్రహాము కనుగొన్నాడు. అతడు దేవునితో ఉన్నాడు. దేవుడు అతన్ని చాలా విషయాలను విడిచిపెట్టమని బోధించాడు. నీ ఆత్మీయ ఎదుగుదలకు సంబంధించిన మార్గములో నీ కన్ను ఆటంకంగా వచ్చినట్లయితే దానిని పెరికివేయుము అని దేవుడు చెప్తున్నాడు. నీ చేయి ఆటంకంగా వచ్చినట్లయితే దానిని నరికివేయుము. దేవుని కార్యములు గొప్పవి మరియు దేవుని తలంపులు లోతైనవి. అబ్రహాము లోతునకు త్రవ్వుట ప్రారంభించాడు. చాలా త్వరగా దేవుని యొక్క తలంపులను కనుగొన్నాడు. ఒక దినాన అబ్రహాము నీవు పరిపూర్ణునిగా తయారయ్యేంత వరకు ఆత్మీయంగా పురోగమించలేవు అని దేవుడు ఆదికాండము పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో చెప్పాడు. ఈ పరిపూర్ణతకైన మార్గంలో అబ్రహాము ఆటంకములను ఎదుర్కొన్నాడు. నీవు పరిపూర్ణుడిగా ఉండుటకు ముందుకు వెళ్ళవలసి ఉన్నావు. నేను నీ కొరకు కలిగి ఉన్న కుమారుని పొందుటకు నీవు ఇంకా తగినవాడవు కావు. అతడు ఒక గొప్ప కుమారుడు మరియు ఒక పరిశుద్ధుడైన కుమారుడు. నీ నుండి గొప్ప ప్రవక్తలు మరియు బోధకులు రావాల్సి ఉన్నారు అని దేవుడు చెప్పాడు. అబ్రహాము యొక్క పిల్లల ద్వారా రాయబడిన కీర్తనలు ఎంతో గొప్పవి మరియు లోతైనవి. అవి ఎంత ఉత్తేజపరచునవి. దేవుని కార్యములు గొప్పవి, నీవు వాటి ద్వారా జయిస్తావు. మోషే ఆ కార్యములను చూచాడు. అతడు దేవుని యొక్క తలంపులను పట్టుకున్నాడు. దేవుని ప్రజలతో బాధపడుటను అతడు కోరాడు. అతడు క్రీస్తులోని ఐశ్వర్యమును కోరాడు గాని ఐగుప్తు ధనాన్ని కాదు. పాపభోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట కోరాడు. ఎంత లోతైన అవగాహన, ఎంత గొప్ప కోరిక! ఆ కాలంలో అతడు గొప్ప బోధకునిగా తయారయ్యాడు. సీనాయి కొండ మీద తన తలంపులను ప్రభు ఎంత బాగుగా అతనికి తెలియజేశాడు. లోకము ఈ లోతైన తలంపులను స్వీకరించినప్పుడు వెలిగించబడినది. నీవు పాలు పొందగలిగిన లోతైన తలంపులను మరియు గొప్ప కార్యములను దేవుడు నీ కొరకు కలిగి ఉన్నాడు. అవి నిన్ను జయించువానిగా చేయును. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాల్లో పరిశుద్ధుడైన పౌలు ఒక మంచి దేవుణ్ణి గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడు గొప్పవాడు. ఆయన అందరికంటే గొప్ప దేవుడు. ఆయన ఒక పరిశుద్ధుడైన దేవుడు. ఆయన నిన్ను బాగుగా ఎరిగినవాడు. దేవుని రాజ్యము కొరకు నీలో దాచబడిన ఐశ్వర్యాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు. దేవుని యొక్క లోతైన తలంపులను తెలుసుకొనుటకై దానియేలు ఈ లోకం యొక్క సౌఖ్యాలను తిరస్కరించవలసి వచ్చింది. దేవుని తలంపులను వెదకుటకు నీకై నీవు ఏమి తిరస్కరించావు? సంపూర్ణముగా మంచి పనులు చేయు ఒక ప్రత్యేకమైన ప్రజలనుగా ఆయన మనలను చేయగోరుచున్నాడు. దేవుని లోతైన తలంపులను కనుగొనుట నుండి నిన్ను ఆటంకపరచు దానిని నీవు పట్టుకున్నట్లయితే దాన్ని విడిచిపెట్టుము. దేవుడు నీ కొరకు గొప్పవి కలిగి ఉన్నాడు. నా యవ్వన కాలంలో నా చిన్న ఆర్థిక స్థితికి సహాయకరంగా ఉండుటకు ఒక లేసు వ్యాపారాన్ని నేను ప్రారంభించాను. ఆ దినాల్లో అది వెయ్యి శాతము లాభం తెచ్చుచుండేది. నేను దాన్ని నిలిపివేయాలని దేవుడు కోరాడు. దానిలో కొనసాగిన నా పొరుగువాడు ఒక కోటీశ్వరుడయ్యాడు. ఇప్పుడు నాకు ఏమీ లేదు, కానీ నేను దేవుని యొక్క తలంపులను కనుగొన్నాను. ఆయన నన్ను సత్క్రియల యందు ఆసక్తి గలవానిగా చేశాడు. యోసేపు పొతీఫర్ ఇంటిలో ఒక గౌరవప్రదమైన పని కలిగి ఉన్నాడు. కానీ తన జీవితం కొరకైన దేవుని తలంపును ఇంకా పూర్తిగా అతడు చూడలేదు. అతడు పొందబోవు సౌధము మరియు అతడు పరిపాలించి సేవ చేయబోవు దేశాన్ని అతడు ఇంకా చూడలేదు. ఒక దేశమంతా నాశనము కాకుండా కాపాడువానిగా ఉండబోవుచున్నాడు. లోతైన తలంపులు మరియు గొప్ప కార్యములను చేయగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. తన గొప్ప తలంపుల యొక్క నెరవేర్పు వైపునకు ఆయన యోసేపును పొతీఫర్ ఇంటి నుండి కదిలించాడు. ఆయన తలంపులను నీ జీవితంలో కూడా నెరవేర్చుటకు అసాధ్యమైన వాటిని ఆయన చేయగలడు.